రాత్రి కోట బియ్యం పట్టుకెళ్ళి రైతులకి ఇచ్చాను. అదే రైతులు గేదెలకి జావగట్ట కాయడానికి బియ్యం తెమ్మంటే పట్టుకెళ్ళి ఇచ్చాను. ఇగో 20 కేజీలకి కేజీ 15 రూపాయలు చొప్పున 2 15లు 30 రూపాయలు అంటే 300. రాత్రి బాక్స్ ఇచ్చారు, తీయసారి చూపిస్తాను.
పైనట్టాను.
ఏది తీయసారి? ఇదేగా.
నేనా?
తీ. మా రైతుల ఇంటికి నేను రాత్రి బియ్యం పట్టుకుని వెళ్తే మా రైతుల ఇంటికాడ మొన్న మధ్య పెళ్ళి జరిగింది. పెళ్ళికి గిఫ్ట్లు ఇచ్చారు. రాత్రి నేను కూడా బియ్యం పట్టుకెళ్తే నాకు ఈ గిఫ్ట్ ఇచ్చారు. బాగుంటుంది ఇది సగ్గా. దేని దేనికి పని చేస్తుంది. ఇందులో నూనె పోసుకోవచ్చు. గట్టిగానే ఉంది. బాగుంది. మూత గట్టిగా. సరే, నేను వెళ్తున్నాను. ఆ? సరే. పండు మాయా.
ఇంకా రాలే పాలు తీస్తా. ఈరోజు నేను బండి కొనడానికి వెళ్తున్నాను కదా, బండి కొనడానికి నలుగురు వెళ్తున్నాం. నేను, మా అన్నయ్య. మా అన్నయ్య అంటే నాకు బండి నేర్పడి చూడండి మా అన్నయ్య. తర్వాత మా మామయ్య గారు, నేను అంతమంది వీడియోలో చెప్తుంటాను కదా మామయ్య గారు అని. మా మామయ్య గారు నేను పండు అని, ఇదిగో ఈ పాక ఉంది కదా, ఈ పాక స్థలం వాళ్ళదే, నాకు ఫ్రెండే. ఇక్కడికి పాలు తీస్తాకు వస్తాడు రోజు. చిన్నప్పటి నుంచి మంచి చెడ్డ మాట్లాడుకుంటాం. మేము నలుగురం కలిసి కొయ్యలగూడెం వెళ్తాం. ఇప్పుడు మా మామయ్య గారి నేను, తర్వాత నేను పండు అని చెప్పాను కదా, ఇద్దరు కలిసి బళ్ళు వేసుకొస్తారు. ఆ బళ్ళు మీద నేను మా అన్నయ్య ఎక్కుతాం. అక్కడికి వెళ్ళి బండి కొనేసిన తర్వాత మా మామయ్య గారు పండు ఇద్దరు కలిసి వచ్చేస్తారు. నేను మా అన్నయ్య కలిసి ఆ కొత్త బండి వేసుకుని మేము వస్తాం అన్నమాట. అలాగా కొయ్యలగూడెం వెళ్ళి వీలుని బట్టి వెళ్తే జంగారెడ్డిగూడెం వెళ్తాం, లేకపోతే కొయ్యలగూడెం వెళ్తాం. బండి కొనడానికి వెళ్ళిన తర్వాత మొత్తం అందరం రెస్టారెంట్కి వెళ్ళి భోంచేసి బండి కొనుక్కొని ఇంటికి వస్తాం. నేను బండి కొనుక్కుంటాకి వెళ్ళేది ఎప్పుడంటే పనిలో నుంచి వచ్చిన తర్వాత 1 గంటకి పనిలో నుంచి వచ్చేస్తాను. పనిలో నుంచి వచ్చిన తర్వాత కొయ్యలగూడెం వెళ్ళి బండి కొనుక్కొని వస్తాను. ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా 7:48 అయింది. నేను పొద్దున్నే పొలం రావడంతో ఆవుల దగ్గర గేదెల దగ్గర పేడకోళ్ళు తీసేసి వాటికి ఒట్టిగడ్డ వేసాను. ఒట్టిగడ్డ తింటున్నాయి. కిందకి కన్నాలు కట్టుకుంటూ వచ్చాను. అక్కడ 2 మోటార్లు నీళ్ళు మలేసాను. అయితే మాకు ఇక్కడ కరెంట్ వచ్చేసి 8 గంటలకు వద్ది, అంటే ఇంకో 12 నిమిషాల్లో కరెంట్ వచ్చేద్ది. వాటికి ఒట్టిగడ్డ వేసిన తర్వాత నేను అక్కడ 2 మోటార్లు డిమ్మి మూతలు ఊడదీసి ఈ బోధలో ఉన్న కన్నాలు మొత్తం కట్టుకుంటా కిందకు వచ్చాను. నిన్న నేను మందు వేసాను కదా, ఈ ఎకరం మొక్క కూడా నిన్న మందు వేసాను. మొక్కజొన్న చేను కింద తాడికాడకి ఈ చేను వచ్చేసి ప్రతి మడి ఆ మూల ఎత్తుకన్నం ఉంటుంది. ఈ మడి పట్టేసేసి ఆ ఎత్తుకన్నం మీద కిందకి దిగిపోతుంది. ఇదివరకు మీకు వరి చేలేప్పుడు చెప్పాను కదా ఎత్తుకన్నాల మీద నీళ్ళు కిందకి వెళ్తాయని. ఇక్కడ కన్నం కట్టేస్తే ఈ మడి పట్టాక ప్రతి మడి పట్టుకుంటూ పట్టుకుంటూ కిందకి వెళ్ళిపోతాయి నీళ్ళు. అయితే రెండు మోటార్లు మలేసాను కదా, ఒక మోటార్ మీద ఎక్కువ నీళ్ళు అంటే ఒక మోటార్న్నర నీళ్ళు ఈ కింద మొక్కజొన్న చేనుకి వస్తాయి ఎకరం మొక్కకి. ఇంకొక అర మోటార్ నీళ్ళు అది పైన నేను ఫస్ట్ గంట మందు వేసింది ఆ మొక్క, ఏది మిరపతోట కింద చిన్న గుంట ఉంది, దానికి మందు వేసాను కదా. ఈ రెండు మోటార్ల నీళ్ళలోనే ఒక మోటార్న్నర నీళ్ళు కిందకు వదిలేసేసి ఒక అర మోటార్ నీళ్ళు ఈ పైకి మలేసి అది తడిపేస్తాను. అది తడిపేస్తాం అయిపోయిన తర్వాత ఆ నీళ్ళు కూడా కిందకు వదిలేస్తాను. ఇక్కడ కన్నం కట్టాను, ఇటు నుంచి వస్తాయి నీళ్ళు. ఇటు నుంచి వచ్చేటప్పుడు ఇక్కడ కన్నం కట్టాలి, లేదా ఈ నీళ్ళన్నీ మళ్ళీ ఈ బోద అంటే అటు వెళ్ళిపోతాయి. మళ్ళీ ఈ కన్నాలన్నీ కట్టుకుంటా పైకి వెళ్ళిపోతున్నాను. ఇంకో 10 నిమిషాల్లో కరెంట్ వచ్చేది కదా, ఈ లోపు నాకు టిఫిన్ టీ వద్ది. ఆ టిఫిన్ టీ తాగేపాటికి కరెంట్ రానే వచ్చేద్ది. ఇక ఈ తడి సరిపోద్ది. ఈ తడి అయిపోయిన తర్వాత జాడు కొయ్యాలి, జాడు కోసి కొట్టుగడ్డలు వేయాలి. తర్వాత ఒట్టిగడ్డి, అదిగోండి కట్టలు, ఈ ఒట్టిగడ్డి పట్టుకెళ్ళాలి. మళ్ళీ అక్కడ పేడకోళ్ళు తీయాలి. ఇంక ఇక్కడ మలయాలి. ఈ బోధి మీద ఈ గుంటు తడపాలి. మిరపతోట అని చెప్పాను కదా, ఈ మిరపతోట కింద చిన్న గుంట అనమాట. ఈ గుంటు తడిపేసిన తర్వాత ఈ నీళ్ళు ఈ బోధి కుదిలేస్తాను, ఇలాగ కిందకి వెళ్ళిపోయి ఆ ఎకరం చేను తడుస్తుంది. రెండు మోటార్లు కదా, బేగానే అయిపోవచ్చు.
ఆదిత్య, 20 రూపాయలు పాలు, 4 ప్లేట్లు అట్లుంది. అమ్మమ్మ ఉందిగా. త్వరగా వచ్చి బయటికి వెళ్ళింది. ఒకలే త్వరగా వెళ్ళాల, టైం అయిపోయింది. స్కూల్కి వెళ్ళాలిగా మీరు. త్వరగా మంచిగా వెనక జరుపు అమ్మ. యాస్మని ఇంత.
ఆదిత్య.
మొక్కజొన్న చేనుకి తడి పెడుతున్నాను. ఇక్కడ వరకు వచ్చింది తడి. ఆడకూలోళ్ళు మొక్కజొన్న చేలో గునుకులు వేస్తున్నారు. ముగ్గురు వచ్చారు. నేనేమో తడి పెడుతున్నాను, వాళ్ళేమో గునుకులు వేస్తున్నారు. అక్కడ మొక్కజొన్న చేని గుంట అని చెప్పాను కదా, ఆ గుంట అయిపోయింది. అయిపోయిన తర్వాత నీళ్ళు మొత్తం కిందకి మలేసాను ఎకరం మొక్కకి. ఇంక ఈ చేను అయితే దగ్గరుండి పెట్టక్కర్లేదు, పట్టుకుంటూ పట్టుకుంటూ కిందకి వెళ్ళిపోతాయి. ఆల్రెడీ ఇందాక నేను సగానికి పైగా నీళ్ళు కిందకు వదిలేసాను కదా, ఈ మడి పట్టేసింది. ఆ మడి పట్టేసి ఈ మడిలో కూడా నీళ్ళు వచ్చేసినాయి. ఇలాగ పట్టుకుంటూ పట్టుకుంటూ కిందకి వెళ్ళిపోతాయి ఇక. సరే, ఇప్పుడు టైం వచ్చేసి 10 అయింది, నేను అన్నం తినాలి. ఇప్పటి వరకు పైన మూడు మళ్ళు పట్టినాయి. ఎకరం మొక్క వచ్చేసి మొత్తం ఏడు మళ్ళు, ఏడు మళ్ళుకి పైన మూడు మళ్ళు పట్టినాయి. ఆ మూడు మళ్ళు పట్టేసేసి మూడు మళ్ళల్లోనూ ఫుల్గా నీళ్ళు ఉన్నాయి. పైనుంచి నీళ్ళు కిందకి దిగేస్తున్నాయి. ఆ మూడు మళ్ళల్లో ఉన్న నీళ్ళు, ఎక్కువైన నీళ్ళు ఈ మడికి సరిపోతాయి అని చెప్పి నేను ఈ మడికి కన్నం కట్టకుండా ఇక్కడ కన్నం కట్టాను. ఆ పైనుంచి వచ్చే నీళ్ళకి ఆ మడి తడిసిపోద్ది. ఆ మడి దగ్గరుండి పెట్టక్కర్లే, పైనుంచి ఎక్కువైన నీళ్ళు ఆ మడి పట్టేద్ది. నేను ఇక్కడ మల వేసాను. దీని కింద ఇంక ఎన్ని మళ్ళు ఉన్నాయి? రెండు మళ్ళు ఉన్నాయి. ఇప్పుడు టైం వచ్చేసి 11 అయింది. నేను పైకి వెళ్ళి జాడు కోసి అక్కడ మేకలను కట్టేసేసి ఆ పనులన్నీ చేసుకునేపటికి ఈ మడి మీద మొత్తం కింద ఉన్న రెండు మళ్ళు పట్టేస్తాయి అనమాట. నేను కన్నాలు సెట్ చేసి నేను పైకి వెళ్తున్నాను. ఇక నేను వచ్చేపటికి ఈ నీళ్ళు మొత్తం పట్టేస్తే మోటార్ కట్టేసేసి ఆవులని గేదెలు నోడ తీసాం. వాటిని పామాల తోటలో కట్టేసేసి అప్పుడు నేను ఇంటికి వెళ్తాను. ఈరోజు నేను కొయ్యలగూడెం బండి కొనుక్కుంటాకి వెళ్తున్నానండి. ఒక గంట ముందు పంపండి అంటే సరే డబ్బులు పంపుతాను, ఎకరం మొక్కకి తడి బేగ అయిపోయేలాగా చూడు, నేను పంపేస్తానని చెప్పారు. జాడు కోసుకుంటా, గేదెల ఆవులను చూసుకుంటా, మేకలను చూసుకుంటా ఈ తడి పెడుతున్నాను. కన్నం ఎక్కడ కట్టాను. మనం ఒకసారి కన్నం కట్టామంటే మనం ఎంత పని చూసుకుని వచ్చినా సరే కన్నం తెగ్గకూడదు, అలా కట్టాలి కన్నం. అసలు ఈ కన్నం అసలు మళ్ళీ లైఫ్లో తెగదు, అలా కడతాను కన్నం నేను. అంటే నమ్మకం మన మీద మనకు నమ్మకం ఉండాలి. మనం కన్నం కట్టామంటే అసలు తెగ్గకూడదు, ఆ నమ్మకం మనకు ఉండాలి. చూసారు ఎంత గట్టిగా ఉందో, ఇలాగా తొక్కి తొక్కి కట్టాలన్నమాట. కడితే ఇంకా తెగదనమాట. ఎంత నీరు వచ్చినా తెగదు, ఇక గట్టిగా ఉంది స్ట్రాంగ్గా, ఇంకా తెగదు కన్నం. ఇక మనం పైన పనులు చూసుకుని వచ్చేపటికి మొత్తం ఈ మూడు మళ్ళీ పట్టేస్తాయి. పొలం నుంచి ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చిన తర్వాత స్నానం చేసి అన్నం తిని టీ తాగి కొయ్యలగూడెం వెళ్ళాలి కదా, ప్యాంటు సొక్కా వేసుకున్నాను. డబ్బులు వచ్చేసి మొన్న కొయ్యలగూడెం తెచ్చిన డబ్బులు వచ్చేసి ఈ బ్యాగ్లో పెట్టాను. పొద్దున్న వీడియోలోను నలుగురు వెళ్తామని చెప్పాను కదా, అయితే వాళ్ళకి వేరే పనులు ఉన్నాయంటే ఇక ముగ్గురమే వెళ్తున్నాం. ఎవరెవరంటే నేను, నాకు బండి నేర్పాడు కదా మా అన్నయ్య, తర్వాత పండు అని చెప్పాను కదా, మేము ముగ్గురం కలిసి వెళ్తున్నాం. మా మామయ్య గారికి వేరే పని ఉందంట, వస్తానని చెప్పారు కానీ అర్జెంటుగా వేరే పని ఉండటంలో రాలేకపోయారు. ఇక మేము ముగ్గురం వెళ్ళి కొయ్యలగూడెం వెళ్ళి బండి అయితే కొనుక్కొని సాయంత్రానికి ఇంటికి వచ్చేస్తాం. సరే సత్యవతి వెళ్తున్నానా, వీడియో తీద్దిగాని రా బయట. ఇదిగో బండికి ఎదురు దిగండి, అటు ఎదరికెళ్ళిపోయి బండి తీసుకుంటే అలా పైకి వెళ్ళిపో. అటు ఎదరికెళ్ళి చెప్తాను. బండి మంచి చూపించు. అక్కడ ఉన్నాడా?
కనపడదు, ఎక్కడో ఉన్నాడు.
సరే ఇదా ఇటు వెనకరా.
రండి.
ఈ రెండు కలర్లే బాగున్నాయి, ఆ కలర్ ఒకటి ఈ కలర్ ఒకటి. ఎరా మీకు మాయ మీ ఇద్దరికి ఏ కలర్ నచ్చింది చెప్పండి అసలు. ఈ రెండిట్లో ఏ కలర్ నచ్చింది చెప్పండి. అది ఇది
ఈ రెండు బాగానే ఉన్నారా? నువ్వు ఇది అంటే ఇది, అది అంటే అది.
అది
ఏవా
అలాగని కాదు, అసలు మీ ఇద్దరికి ఏది నచ్చింది చెప్పండి అసలు ఈ రెండిట్లో కలరు.
నీకు విషయం చెప్పనా, బండి లుక్లో ఫుల్గా కావాలంటే రెడ్ అది.
అది
అదా? ఏది అది?
ముందు ఆ కలర్. ఇది కొత్త కొత్త మోడల్ ఇది.
కొత్త మోడల్ ఇది.
కొత్త మోడల్ ఎవరు వాళ్ళది కావాలంటే ఈ రెండు.
అది అవునా కదా?
అదేలే.
ఆ రెడ్ కలర్ కావాలా, ఈ కలర్ కావాలా, ఆ కలర్ కావాలా, మూడు కలర్లు.
అదేలే.
నీకు ఏది నచ్చితే అది.
ఆ రెడ్ ఇది వరకు ఇప్పుడు పాత మోడల్ కదా మాయా.
డోర్ ఎడమ వచ్చింది బావ, ఇది డోర్ ఎడమ వచ్చినట్టుంది.
అంతే అంతే.
ఏంటి డోరు?
అంతే అంతే.
మేము బండి తీసుకోవడానికి కొయ్యలగూడెం వచ్చాం. కొయ్యలగూడెం అన్న మేము బండి తీసుకునేది ఎక్కడంటే, నేను సత్యవతి పిల్లలు మొత్తం అందరం కలిసి కొయ్యలగూడెం ఎప్పుడు వచ్చినా సరే జగదాంబ రెస్టారెంట్లో మేము భోంచేస్తాం కదా. ఆ జగదాంబ రెస్టారెంట్ ఎదురుగా ఉన్న పావని మోటార్స్లోకి వచ్చి మేము బండి అయితే తీసుకుంటున్నాం. అదిగోండి జగదాంబ రెస్టారెంట్. ఈ పక్కన కొయ్యలగూడెం బస్ స్టాండ్ ఉంది. సరే, నేను బండి సెలెక్ట్ చేసుకున్నాను. నాతో పాటు ఇద్దరిని తీసుకొచ్చాను కదా, అన్నీ తెలిసిన వాళ్ళని. వాళ్ళేమో లోన బండి బేరం ఆడుతున్నారు. అదిగోండి లోన అక్కడ కూర్చున్నారు. నేను సెలెక్ట్ చేసుకున్నది వచ్చేసి బండి ఇది, ఈ బండి.
బండి కడిగారు అంతేగా, అదే కడిగి అక్కడ పెట్టారు అంతేగా. బండి తీసేసుకున్నాం. ఆ కుర్రోడు బండి కడిగి అక్కడ పెట్టారు. మేము ఏం చేస్తున్నామంటే భోజనం చేయడానికి రెస్టారెంట్లోకి వెళ్తాం. ఆల్రెడీ ఇద్దరు కలిసి లోనకి వెళ్ళారు. నేను చిన్న వీడియో తీసుకుంటాను నడిచండి అంటే వాళ్ళు లోనకి వెళ్ళారు. ఇప్పుడు మేము భోజనం చేసి ఇక కొత్త బండి తీసుకుని ఇంటికి వెళ్ళిపోతాం.
అమౌంట్ తీసుకొచ్చి ఇచ్చేస్తాం.
ఓకే అండి.
మీరు ఎన్ని రోజులు అమౌంట్ నెలలో ఉంటుంది టైము, మీరు ఎప్పుడు తయారు చేసుకున్నా ఆ
అదే అండి దమ్ బిర్యానీ చెప్పారు కావచ్చు మాయా.
లేదు.
అమౌంట్ వసూలు చేసుకొని ప్యాకెట్ పెట్టేసి పెద్ద అమౌంట్ రెడీ చేసి
లేదు.
ఓకే అండి.
ఇచ్చేస్తాం. కొంత వైట్ కొంత బ్లాక్ మేము చెప్పలేము.
ఓకే అండి.
మొత్తం వైట్ కావాలన్నా రాదు, రాదు రాదు రాదు.
మొత్తం ఇచ్చేస్తారండి, తప్పదు అది. అది ఇచ్చిన అమౌంట్ ఇస్తారు.
ఉందా కర్రీస్ ఏమైనా ఉందా?
ఆధార్ కార్డు చేద్దాం పెట్టేసి
సరే సరే.
మామూలు సపరేట్ కర్రీస్ ఉందా?
నెంబర్ ఉంది కాబట్టి మీరు ఆలోచించుకొని ఫోన్ చేస్తే
అవును.
బిర్యానీ ఏముండదా కర్రీస్?
అమౌంట్ రేపు పట్టుకొని వచ్చేస్తాం. 10 లక్షలు తీసుకొని పట్టుకొని వచ్చేస్తాం.
రేపు ఇచ్చేస్తాను, ప్రైవేట్. సరే అండి.
మరి అది అదే ఉంటే మరి నాకు అర్థం కాదు.
ఇది ఎగ్ ఏమి ఉండదంట? ఎగ్ ఒకటి ఉంటుందా?
రోడ్డు మీద అందుకని.
రెండు ఎగ్లు.
దా, అలాగే. అలాగే నేను బండికి కొడుతున్నా.
గేర్ తీసిన కడిగింది. అలా.
అరే పడిపోతారా నాయన.
గేర్ గేర్ తీరా. అక్కడ నుంచి తీస్తుంది బండి అక్కడ.